హాయ్ ఫ్రెండ్స్, ఈ సాంగు నేను క్రియేట్ చేశాను. ఈ సాంగ్ మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకు నచ్చితే ఖచ్చితంగా మా సాంగ్కు లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఊరు పిలుస్తుంది అన్న, దారి కట్టి వస్తున్నారా అన్న. ఎదురు చూపులు విప్పుతున్నాంరా, బాధ నిండిన కన్నీళ్ళు అంతెందుకురా. నువ్వు రాకపోతే రాదురా శాంతి, నీ స్నేహం కంటే గొప్ప లేదురా భూమి. అప్పుడే వస్తావని చెప్పినా మేము విశ్వాలు కడుతూ ఉన్నామురా. నువ్వు రాకపోతే రాదురా శాంతి, నీ స్నేహం కంటే గొప్ప లేదురా భూమి. అప్పుడే వస్తావని చెప్పినా మేము విశ్వాలు కడుతూ ఉన్నామురా. నువ్వు రాకపోతే రాదురా శాంతి, నీ స్నేహం కంటే గొప్ప లేదురా భూమి. మన కలలోని గెలుపు ఈ ఊరేరా, నీతో ఉంటే భయం దూరమవుతుందిరా.